హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను రెండు పిచ్చుకలు చూశానండి, మన ఇంట్లో ఉండే కొత్త జంటల్లాగా. అవి రెండు కొట్లాడుకున్నాయి. గూడు కట్టలేదని ఆడపిచ్చుకు కోపం వచ్చినట్లుంది. కానీ మగ పిచ్చుక వెంటనే తెలివిగా గడ్డి పరకలు ఏరుకొచ్చి గూడు కట్టి ఆడపక్షిని సంతోషపరిచింది. మీరు కూడా ఇది తెలుసుకోవాలండి. ఆడవాళ్ళ కోపం వస్తుంది, బాధ కలుగుతుంది, అలుగుతారు. మీరు అలా వదిలేయకూడదు. వాళ్ళని స్వాంతనపరచండి. వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోండి. వాళ్ళ కుటుంబాన్ని, బంధువుల్ని అందరినీ వదిలిపెట్టి వచ్చారు కదండి మీకోసం, మీ కుటుంబం కోసం. మీతో మమేకమై జీవించేటప్పుడు వాళ్ళ అవసరాలు మీరు తీర్చాలి. కనీసం సమయం ఇవ్వాలి వాళ్ళకి. వాళ్ళ కోపం వచ్చినప్పుడు ఒక చిన్న సారీ చెప్తే పోయేదేముందండి? నూరేళ్ల జీవితం బాగుంటుందంటే ఒక్క నిమిషం సారీ చెప్పడంలో తప్పు లేదు కదా. మగ పిచ్చుకలా మీరు కూడా తెలివిగా వ్యవహరించండి. ఈ రోజుల్లో ఎన్నో కుటుంబాలు కొట్లాడుకొని విడిపోతున్నాయి. అలా కాకూడదండి. నూరేళ్ల జీవితం సంతోషంగా చేయి చేయి పట్టుకొని నడవాలండి మీరు. ఆ బాటలో మీ పిల్లలు చక్కగా ముందుకు నడవాలి. ఇదే కదా కుటుంబ జీవనం అంటే. ఇదొక్కటి అర్థం చేసుకుంటే జీవితం బాగుంటుంది. ఇట్లు మీలక్ష్మి.